ఏదో అతి కష్టం మీద మెడిసిన్ చేసి ఇక్కడే వచ్చి మెదక్ సర్వీసెస్ అందిస్తూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. అదేవిధంగా సో ఈ మెదక్ పట్టణంలో మెడికల్ కాలేజీ స్టార్ట్ అయినందుకు నేను గర్వపడుతున్నాను. అట్లాగే సమయం ఎక్కువ లేదు కాబట్టి సార్ గారి బ్లెస్సింగ్స్, విషెస్ చెప్పాలని చెప్పేసి నేను ఎమ్మెల్యే సార్ గారిని ఫ్యూ వర్డ్స్, కలెక్టర్ గారు సార్ని ఒకసారి ఫ్యూ వర్డ్స్ బెస్ట్ విషెస్ చెప్పాలి, ఆశీస్సులు అందించాలని చెప్పేసి తెలియజేస్తూ thank you sir, thank you very much. Respected honourable M L A sir గారు, తర్వాత ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, తర్వాత పాత్రికేయులు, తర్వాత మేడమ్స్, ప్రొఫెసర్స్, తర్వాత స్టూడెంట్స్, పారామెడికల్ శుభదినం. ఎందుకంటే మన మెట మెదక్ పట్టణం లోపల మెడికల్ కాలేజీ.